భాద్రపద మాసం ఆగస్టు ఇరవై నాలుగు నుంచి సెప్టెంబరు ఇరవై ఒకటి వరకు. నెలవంక ఈ మాసంలో మొదటిసారి కనిపించే రోజు ఆగస్టు ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాల మధ్య. ఇరవై ఐదున వరాహ జయంతి, ఇరవై ఆరున స్వర్ణ గౌరీ వ్రతం, ఇరవై ఏడున వినాయక చవితి పర్వదినం, ఇరవై ఎనిమిదిన ఋషి పంచమి, ముప్పై ఒకటిన దూర్వాష్టమి, సెప్టెంబరు నాలుగున వామన జయంతి మరియు Bhuvaneshwari Devi Jayanti. ఈరోజు మధ్యాహ్నం నుంచి పుబ్బకార్తె ప్రారంభం. ఐదున ఉపాధ్యాయ దినోత్సవం మరియు మలయాళీయుల ఓణం పండుగ. ఆరున శ్రీ వినాయక స్వామి నిమజ్జనం మరియు శ్రీ Ananta Padmanabha స్వామి వ్రతం. ఏడున పౌర్ణమి. ఈరోజు రాత్రి చంద్రగ్రహణం. ఎనిమిదిన మహాలయ పక్షం ఆరంభం. పితృదేవతలకు శ్రాద్ధ దినాలు సెప్టెంబరు ఇరవై ఒకటి అమావాస్య వరకు. పద్నాలుగు ఉదయం నుంచి ఉత్తర కార్తె ప్రారంభం. పదిహేడున కన్యా సంక్రాంతి. ఈరోజున సూర్యుడు కన్య రాశిలోకి మారతాడు. ఇరవై ఒకటిన Mahalaya Amavasya.